నగర ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో తిరుమలకు చేరుకున్న నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. రాష్ట్రంలో ఫలితాలు వన్ సైడ్ గా వచ్చాయని, తొమ్మిదవ తేదీన సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయవచ్చని, ఎన్డీఏలో టీడీపీ భాగస్వామ్యం కావడం రాష్ట్రానికి సానుకూల అంశమని నగర ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ అన్నారు.
ఇవాళ యావత్ ఆంధ్ర రాష్ట్రం కూడా వన్ సైడ్గా వచ్చి ఇవాళ రాష్ట్రాన్ని కాపాడుకుందామనే ఒక సందేశం ఇచ్చారు. ఖచ్చితంగా బాబు గారి చేతుల్లో కూడా పెద్ద బాధ్యత అప్పచెప్పారు. ఈ వెంకటేశ్వర స్వామి దయ వల్ల, ప్రజల ఆశీర్వాదం వల్ల ఖచ్చితంగా మంచి ప్రభుత్వం ఉంటూ ఏర్పడుతుంది. రానున్న రోజుల్లో బాబు గారు రాష్ట్రాన్ని మంచి ప్రగతిశీల రాష్ట్రంగా చేస్తారని పూర్తి విశ్వాసం మాకుంది. ఎందుకంటే మనం చూసాం, గతంలో కూడా ఆయన చేసిన చరిత్ర ఉంది. హైదరాబాద్లో కానీ, ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ని కానీ, మళ్ళా గత ఐదు సంవత్సరాలు, ఇంతకుముందు ఐదు సంవత్సరాలు కానీ బాగా చేశారు. ఈయన అది మళ్ళా పునరుద్ధగా అవుతుందని భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మంచి రాష్ట్రం కింద తీర్చిదిద్దుతారు.
సార్, ఎప్పుడు ఎప్పుడు ప్రమాణ స్వీకారం సార్?
మోడీ గారు ప్రమాణ స్వీకారం తొమ్మిదో తారీఖు ఉండడం వల్ల మంది పన్నెండో తారీఖు ఉండొచ్చని మేము భావిస్తా ఉన్నాం. ఇప్పుడు దాకైతే ఇంకా అధికారికంగా సంకేతాలు ఏం రాలేదు. పన్నెండో తారీఖు ఉండవచ్చు.
మోడీ గారు ఏమన్నా వచ్చే అవకాశం? ప్రధాని మోడీ గారు ప్రమాణ స్వీకారాన్ని మోడీ గారు.
అదన్న ఇవాళ మనం చూసాం, ఇక్కడ రాష్ట్రంలో కానీ అక్కడ భారతదేశంలో కానీ ఎన్డీఏ ఎన్డీఏ కూటమి బ్రహ్మాండమైన విజయం సాధించింది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో కూడా పెద్ద భాగస్వామ్యం తీసుకొని పోతా ఉంది. మన రాష్ట్రానికి కూడా అది మంచి రోజులు. రానున్న రోజుల్లో మన రాష్ట్ర ఉన్న హక్కులు కానీ, లేకపోతే వాళ్ళకి మనకు రావాల్సిన వనరులు కానీ అవన్నీ కూడా ఖచ్చితంగా పోరాడి తెచ్చుకుంటాం. ఇవాళ మన అనుకూలమైన ప్రభుత్వం పైన ఉంది కాబట్టి ఖచ్చితంగా మనకి కూడా సానుకూల మంచి మన భవిష్యత్తు తీర్చుకోవడానికి మంచి ఇది పరిణామం అని చెప్పి భావిస్తున్నాం.